క్రీస్తు అను మన పస్కా పశువును వధింపబడెను. మొదటి కొరింథీ ఐదు ఏడు. ప్రార్థించండి, కుటుంబముతో రండి, యేసు సువార్త చాటుదాం. జాకిన్ ప్రార్థనా మందిరం వారు నిర్వహించు ఇరవై ఎనిమిదవ వార్షిక పస్కా పండుగలు. పస్కా పండుగలు తేదీ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై అనగా సోమ, మంగళ, బుధవారములలో ప్రతిరోజు సాయంత్రం ఆరున్నర గంటలకు. స్థలం జాకిన్ ప్రార్థనా మందిరం, గుజ్జనగుండ్ల, వాకింగ్ ట్రాక్ ప్రక్కన, గుంటూరు. ముఖ్య ప్రసంగికులు పరిశుద్ధాత్మ దేవుడు, వాక్యోపదేశకులు పాస్టర్ సురేష్ గారు మరియు పాస్టర్ బాహు గారు. ప్రత్యేకమైన కార్యక్రమాలు, బలమైన ఆరాధన, ఆత్మీయ వర్తమానం, సంగీత బృందం, ప్రేమ విందు కలదు. రోగుల కొరకు ప్రత్యేక ప్రార్థన చేయబడును. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించువారు జాకిన్ ప్రార్థనా మందిరపు సంఘస్థులు, సంఘ పెద్దలు, యవనస్తులు. మరిన్ని వివరములకై seven two zero seven two zero eight nine four నైన్కి సంప్రదించండి. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. అందరూ ఆహ్వానితులే.